ఒక అందమైన యువకుడు, తన తండ్రికి అత్యంత ప్రియమైన కుమారుడు. ఆ ప్రేమకు గుర్తుగా తండ్రి అతనికి బహుమానంగా ఇచ్చిన రంగుల అంగి అతని ప్రత్యేకతకు చిహ్నంలా నిలిచింది. అంత మాత్రమే కాదు, దేవుడు అతనికి ఒక అద్భుతమైన భవిష్యత్తును కలల రూపంలో చూపించాడు. సూర్యచంద్రులు, పదకొండు నక్షత్రాలు అతనికి సాగిలపడుతున్నట్టు ఒక అద్భుతమైన ట్రైలర్ చూపించాడు. అయితే అతని జీవితం ఆ కలల వలె సాఫీగా సాగలేదు. ఆ రంగుల అంగి, ఆ దైవికమైన కలలు, అవే అతని సొంత అన్నల కళ్ళల్లో అసూయ అనే అగ్నిని రగిలించాయి. వీడి కలలు ఏమవుతాయో చూద్దాం అనే క్రూరమైన ఆలోచనతో వారు అతన్ని పట్టుకొని నీళ్లు లేని ఒక పాడుబడిన గోతిలో పడేశారు. ఒకప్పుడు తండ్రి ప్రేమలో మునిగి తేలిన ఆ యువకుడు ఇప్పుడు చీకటి గోతిలో ఒంటరిగా నిరాశతో మిగిలిపోయాడు. వారి పగ అక్కడితో చల్లారలేదు. ఇరవై వెండి నాణేలకు, అంటే ఒక బానిస వెలకు ఐగుప్తుకు వెళ్తున్న వర్తకులకు అతన్ని అమ్మేశారు. అతని రంగుల అంగీని ఒక మేక రక్తంలో ముంచి దాన్ని తండ్రికి చూపించి ఒక క్రూర మృగం అతన్ని చంపేసిందని నమ్మించారు. తండ్రి గుండె పగిలేలా ఏడ్చాడు. అందరూ అతని కథ ముగిసిపోయిందని భావించారు. ఐగుప్తులో ఫరో యొక్క అంగరక్షకుల అధిపతి అయిన పోతీఫరు ఇంట్లో బానిసగా ఉన్నప్పటికీ అతను తన నీతిని నిజాయితీని విడువలేదు. దేవుడు అతనికి తోడుగా ఉండి అతని ప్రతి పనిలో విజయాన్నిచ్చాడు. కానీ శోధన యజమానురాలి రూపంలో ఎదురైంది. ఆమె చెడు కోరికకు లొంగనందుకు అతను చేయని నేరానికి అబద్ధపు నిందను మోశాడు. ఫలితంగా రాజగృహం నుండి నేరుగా రాజుగారి చెరసాలకి అతని ప్రయాణం సాగింది. ఆ చీకటి కొట్లో కూడా అతను ఇద్దరు తోటి ఖైదీల కలలకు భావాన్ని చెప్పి సహాయం చేశాడు. సహాయం పొందిన పానదాయకుడు విడుదలయ్యాడు. కాని అతన్ని పూర్తిగా మర్చిపోయాడు. ఒకరోజు కాదు, ఒక వారం కాదు, ఏకంగా రెండు సంవత్సరాలు, దాదాపు ఏడు వందల ముప్పై రోజులు. ప్రతి ఉదయం ఒక ఆశతో, ప్రతి రాత్రి నిరాశతో గడిచుంటుంది. దేవుడా, నా కలలేమయ్యాయి, నన్ను పూర్తిగా మర్చిపోయావా అని అతను ఎంతగా వేదన పడుంటాడో ఊహించగలమా? దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు అనుకున్నాను. కానీ నేను ఆశపడే కొద్దీ మరింతగా దిగజారిపోతున్నాను. అంతా తలక్రిందులుగా ఉంది అని అతను అనుకుని ఉండొచ్చు. లోకం దృష్టిలో అతని కథ పూర్తిగా సమాప్తం. అతని అన్నలు అనుకున్నారేమో ఆ కలలు కన్నోడి సీన్ అయిపోయిందని. పోతీఫర్ భార్య అనుకుందేమో వాడి బ్రతుకు నాశనం చేశా, ఇరికించేశా అని. కానీ ఇప్పుడు దర్శకుడు కథ మార్చబోతున్నాడనే విషయం వాళ్ళకి తెలియదు. యోసేపు అనే కథకు స్వయంగా దేవుడే సృష్టికర్త అనే విషయం ఎవరికీ తెలియదు. దేవుడేమో యోసేపును హీరోలాగా చూస్తున్నాడు. కానీ యోసేపు జీవితం మాత్రం జీరోలా అయింది. ఇవన్నీ చూస్తున్న దేవుడు ఒకరోజు ఆ కథలో ఒక ట్విస్ట్ పెట్టాడు.